హాయ్ హలో అందరికీ, welcome back to our channel Sri Jhanu vlogs. So ఈరోజు కంటెంట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అంతేకాకుండా నా వీడియోస్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో వీడియోలోకి వెళ్ళిపోతే చాలామందికి గోంగూర బోటి అంటే ఫేవరెట్ కర్రీ అని చెప్పొచ్చు. చాలామంది ట్రై చేసి ఉంటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కామన్గా వండుకునే కర్రీ ఇది. ఇందులో స్పెషల్ అయితే ఏం లేదు, కానీ చాలామంది స్పెషల్గా భావిస్తారు ఈ కర్రీని. సో ట్రై చేస్తే పర్లేదు, ఒకవేళ ఇప్పటికొచ్చి ట్రై చేయలేదు, ఎప్పుడు ఈ కూర టేస్ట్ చేయలేదు అన్న వాళ్ళు ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ కర్రీ ప్రాసెస్ ఎలా అంటే, ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు. తర్వాత మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న బోటి ఉంటుంది కదా, ఆ బోటిని మనం ముందుగానే ఉడికించుకొని క్లీన్ చేసేసుకోవాలన్నమాట. దాన్ని అందులో వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కారం కావాల్సి వస్తే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం స్టార్టింగ్లో యాడ్ చేసాం కాబట్టి మళ్ళీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎండింగ్లో అయితే చూసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి కొంచెం తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ, అంతే కాకుండా చాలా త్వరగా అయిపోతుంది. అమ్మ స్టైల్లో అయితే ఎలా చేస్తారనమాట, మీ స్టైల్లో ఎలా చేస్తారో అన్నది కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంకా ఉడికిన తర్వాత ఆకులు బలంగానే గోంగూరని మొత్తం కూడా వేసేసుకోవాలి. అమ్మ బోటిని ఎక్కువ తీసుకుని గోంగూరని అయితే తక్కువ తీసుకున్నారనమాట. అంటే నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా, ఒకవేళ బాగోదు నాకు నచ్చకపోతే తిన్నా అని చెప్పేసి గోంగూరని అయితే తక్కువగా వేసుకున్నారనమాట. కానీ తిన్న తర్వాత దీని టేస్ట్ వచ్చేసి ఆసమ్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేసి తినవలసిన కర్రీ అనమాట. బయట వీడియో నచ్చింది.